sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శ్రావణ మాసంలో సచ్చరిత అమృతాస్వాదనను మనం అనుభవిస్తున్నాం. శ్రీ sai సచ్చరిత లోతుల్లోకి వెళ్ళిన కొద్దీ ఎంత గొప్ప ఆనందం కలుగుతుందంటే, హేమాడ్ పంతు ఆ రోజు వారు సచ్చరితను రచిస్తున్నప్పుడు వారికి ఎదురైనటువంటి మధురమైనటువంటి అనుభూతులన్నీ కూడా ఈ ఇరవై రెండో అధ్యాయంలో ఉంటుంది. ఈ ఇరవై రెండవ అధ్యాయంలో baba యొక్క చరణాల మహిమను ఎంత అద్భుతంగా వారు వివరించారంటే, అంతేకాదు శ్రీ sai baba మన జీవితాలకు ఎలా భరోసానిస్తారు, భక్తుల యొక్క ఆపదలను ఎలా తీరుస్తారు, వారు నిరతం దేని గురించి ఆలోచిస్తారు అనేటువంటి అద్భుతమైనటువంటి విషయాలు ఈ ఇరవై రెండో అధ్యాయంలో పొందుపరిచారు. ఇరవై రెండో అధ్యాయం ఆరంభంలో ఒక అద్భుతమైనటువంటి మాట హేమాడ్ పంత్ రాస్తారు. మీ స్వరూప దర్శనం తప్ప నా మనస్సుకు మరొకటి రుచించదు. అంతే కదా, ఒక్కసారి baba ను చూసినటువంటి నయనాలతోటి వారి యొక్క రూపాన్ని మనస్సులో మనం భద్రపరుచుకుంటే ఈ లోకంలో దేన్ని చూసినా సరే దానిపైన మక్కువ అస్సలు కదలదు. baba యొక్క స్వరూపాన్ని చూస్తేనే మనస్సు పరవశించిపోతుంది. ఇక దేనిని చూసినా సరే మనస్సు స్పందించనటువంటి స్థితికి వెళ్తుంది. శ్రీ sai సచ్చరిత మనల్ని అటువంటి స్థితికే తీసుకొస్తుంది. నీకు ఆనందం ఎక్కడ ఉందంటే సచ్చరితలో ఉన్నటువంటి baba వాక్కుల ద్వారా మనకు ఆనందం ఉంటుంది. నీకు సుఖం ఎక్కడా ఉందంటే శ్రీ sai సచ్చరితను మనము తడిమి చూస్తుంటే, దానిని ఆస్వాదిస్తుంటే అక్కడ లభించినటువంటి సుఖము మరెక్కడా కూడా లభించదు. అంత గొప్ప సుఖప్రదాయిని శ్రీ sai సచ్చరిత. మీ రూపాన్ని కళ్ళ ఎదుట నిలుపుకొని ఎప్పుడూ ధ్యానించాలనిపిస్తుంది. పరమ సుఖాన్ని పొందడానికి శుద్ధ జ్ఞానమూర్తి అయిన మీ చరణాలు తప్ప నాకు వేరే గతి లేదు. ఇటువంటి స్థితి ఎవరికి కలుగుతుందంటే సచ్చరితను ప్రాణప్రదంగా ప్రేమించేటువంటి వారికి మాత్రమే ఇది దక్కుతుంది. అంతే కదా, పరమ సుఖాన్ని పొందడానికి మీ చరణాలు తప్ప నాకు వేరే గతే లేదు అనేటువంటి స్థిర నిర్ణయానికి వచ్చినటువంటి వారి యొక్క ఆనందం, సుఖం, సౌఖ్యం ఎంత గొప్పదంటే దాన్ని వర్ణించడానికి మాటలు చాలవు. హేమాడ్ పంతు అటువంటి సుఖాన్ని అనుభవించారు కాబట్టే ఇటువంటి అద్భుతమైనటువంటి మాటలను వారు రాయగలిగారు. ఇవి కేవలము కలం నుండి జాలువారినటువంటి పదాలు కావు.
హేమాడ్ పంతు మనస్సులో నింపుకున్నటువంటి baba ప్రేమ అనేటువంటి సిర కలంలోకి చేరి ఇంత అద్భుతమైనటువంటి మాటలను ఇక్కడ రాయించారు. అంతేకాదు, ఇంకొక మాట రాస్తారు. baba, నీ నిత్య వైభవము ఎంత గొప్పది. మీ దర్శనానికి అనేక మంది భక్తులు వచ్చి మీ పాదాల్లో శిరస్సు నుంచి ప్రేమగా ఆత్మానందాన్ని దోచుకుని పోతారు. ఈరోజు మనందరము baba నుంచి ఏమి కోరుతున్నాము? వస్తువుల్ని కోరుతున్నాం. కానీ baba దగ్గర దొరికేటువంటిది ఏమిటి? ఎవరమైతే baba చరణాల్లో మన శిరస్సును పెడతామో వాళ్ళము సంతోషంగా ఆనందంగా వారి వద్ద నుంచి ఆత్మానందాన్ని దోచుకుపోవచ్చట. నిజంగా ఎంత గొప్పగా సచ్చరిత హేమాడ్ పంత్ రాశారంటే, baba మీ పాదాలపై శిరస్సు నుంచినటువంటి భక్తులు ఆ ప్రేమతో మీ వద్ద ఆత్మానందాన్ని దోచుకుపోతారు. శ్రీ సాయిబాబా ఆత్మానందానికి నిలయం. ఈరోజు మనము ఎంతో కొంత ఆనందంగా శాంతిగా ఉంటున్నామంటే దానికి ప్రధానమైనటువంటి కారణము శ్రీ సాయిబాబా కాదా? బాబాను ఆశ్రయించకపోతే మన జీవితంలో ఈ కొద్దిపాటి సుఖం శాంతి అయినా ఉండేదా? ఎప్పుడైనా సరే మీరు ఇతరులతో పోల్చుకోండి. బాబాను ఆశ్రయించినటువంటి వారి యొక్క మానసిక స్థితి, ఆశ్రయించని వారి యొక్క మానసిక స్థితి చాలా వ్యత్యాసం ఉంటుంది. బాబాను ఆశ్రయించినటువంటి వారి యొక్క మానసిక స్థితి ఎప్పుడూ కూడా తృప్తిగా ఉంటుంది, శాంతిని మాత్రమే కాంక్షిస్తుంది. baba వద్ద ప్రేమతో మనం దోచుకున్నటువంటి ఈ ఆత్మానందము మన జీవితంలో ఒక కొత్త వెలుగును నింపుతుంది. నిజంగా ఈ మాట చదివినప్పుడల్లా ఎంత ఆనందం వేస్తుందంటే, baba వద్దకు అనేక మంది భక్తులు వస్తారు, వచ్చి baba చరణాల్లో శిరస్సు నుంచి ప్రేమగా ఆత్మానందాన్ని దోచుకెళ్తారట. ఇది ఒక్కొక్క పదము సచ్చరితలో ఎంత ఎనర్జీని మనకిస్తుందంటే, అది కేవలము కథ కాదు, హేమాడ్ పంత్ రాసినటువంటి వ్యాఖ్యానము కాదు. baba అనేటువంటి ఎనర్జీ ఈ అక్షరాల్లో దాగి ఉంటుంది. ఈ అక్షరాల్లో దాగి ఉన్నటువంటి ఈ శక్తిని మనము జుర్రుకుంటే మన జీవితంలో మనకు కావలసినటువంటివి మనమే సాధించుకుంటాం. ఈవెన్ baba పైన కూడా మనం ఆధారపడం, ఏది లౌకికంగా మనం సాధించుకోవాల్సినటువంటి వాటి కోసం. ఆటోమేటిక్గా అవి సాధించుకునేటువంటి శక్తియుక్తులను baba సచ్చరిత ద్వారా మనకిస్తారు. సచ్చరిత ఆశ్రయం లేనటువంటి వారు ఎప్పుడూ baba దగ్గరికి పోయి కొంగు చేస్తూ ఉంటారు, బాబాను అర్థిస్తూ ఉంటారు. దానివల్ల baba వారికి కొంత అనుగ్రహాన్ని ఇవ్వవచ్చు.
కానీ baba వద్ద ప్రేమగా పొందేటువంటి అనుగ్రహము ఒక్క ఆత్మానందము మాత్రమే అనేటువంటి దాన్ని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే baba నుంచి ప్రేమగా ఆత్మానందాన్ని దోచుకుంటారో ఆ సంపద మాత్రమే నీకు చివరి వరకు మిగులుతుంది. లౌకికపరమైనటువంటి వస్తువులను మనం baba నుంచి పొందుతామో అవి అశాశ్వతమైనటువంటివి. నీ చివరి క్షణం వరకు కూడా నువ్వు ఆత్మానందంతో జీవించాలంటే baba చరణాల వద్ద ఉన్నటువంటి టన్నుల కొద్ది ఆత్మానందాన్ని మనం దోచుకునేటువంటి ప్రయత్నంలో ఉండాలి. ఆ ఆత్మానందం మరి ఎక్కడ లభిస్తుంది? కేవలం సచ్చరితలో మాత్రమే అది లభిస్తుంది. సచ్చరితలో ఉన్నటువంటి ఆత్మానందం, ఇందులో చదివేటువంటి ఒక్కొక్క కథ మన మనస్సుకు ఎంత ధైర్యాన్ని ఇస్తాయంటే, ఈ ఇరవై రెండో అధ్యాయంలో భక్తుల యొక్క ఆపదలను తొలగించేటువంటి కథలుంటాయి కదా, మిరికర్ కథ కానీ, భూటి కానీ, అమీర్ షక్కర్ కానీ, ఇవి చదివినప్పుడు మన జీవితానికి ఎంత ధైర్యం వస్తుందంటే, మనకి ఏదైనా ఆపద వస్తే ముందుగా అది బాబాకు తెలుస్తుంది కదా. తెలిసినటువంటి ఆయన దాని నుండి మనల్ని బయటపడేయడానికి ఆయన ప్రణాళిక రూపొందిస్తారు కదా అనేటువంటిది ఎంత గొప్ప ధైర్యం మనకు. మన యొక్క జీవిత సారథ్యాన్ని బాబాకు అప్పగిస్తే baba మన యొక్క ఆపదలను ఎప్పుడూ కనిపెట్టుకుని ఉంటారు. బాబాను ఆశ్రయించిన తర్వాత సొంత తెలివితేటలు అంటే మన జీవితం ఎలా ముందుకు వెళ్ళాలి, దాన్ని ఎలా మలుచుకోవాలి, దాన్ని ఏ విధంగా పురోభివృద్ధి వైపు తీసుకెళ్ళాలనేటువంటిది అది మన చేతిలో ఉన్నటువంటిది కాదు. అది పూర్తిగా మన సారథి అయినటువంటి శ్రీ సద్గురు చేతిలో పెట్టి నువ్వు నిమిత్తమాత్రుడిగా నీ ప్రపంచ వ్యవహారాలు చేసుకుంటూ పోతూ ఉంటే నిన్ను ప్రపంచ వ్యవహారాల్లో జయిన్ను చేస్తాడు. పారమార్థికంగా నువ్వు సాధించాల్సినటువంటి దాన్ని పల్లెంలో పెట్టి తీసుకొచ్చి మీ ముందు పెడతారు. ఇది baba దగ్గర మనం పొందాల్సినటువంటిది. baba చరణాల యొక్క వైభవాన్ని ఈ అధ్యాయంలో హేమాడ్ పంత్ ఎంత అద్భుతంగా వర్ణిస్తారంటే అది వర్ణన కాదు, మన ముందు సజీవంగా ఉన్నటువంటి రూపం అది. baba కూర్చున్నటువంటి తీరు, వారు ఎడమకాలు పైన కుడికాలు వేసుకొని చూపుడు వేలు మధ్య వేలుతో వారి కుడి కాలి బొటన వేలును పట్టుకున్నటువంటి ఆ దృశ్యానికి సంబంధించి ఎంత అద్భుతమైనటువంటి వివరణ ఇక్కడ ఉంటుందంటే, అమావాస్య మరుసటి రోజు చంద్రుడు ఆకాశంలో సన్నటి రేఖలా ఉదయిస్తాడు. ఆ మేఘాలలో దాన్ని గుర్తించడం చాలా కష్టం. అందుకనే పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే, రెండు చెట్ల కొమ్మల మధ్య నుంచి చంద్రుణ్ణి చూస్తే చంద్రుడి యొక్క ఆ రూపం మనకు కనిపిస్తుంది, ఆ సన్నటి గీత మనకు కనిపిస్తుంది అని అంటారు. అదేవిధంగా baba యొక్క మహిమ ఎక్కడ దాగి ఉందంటే baba చరణాల్లో దాగి ఉంది. వారి మహిమ దాగి ఉన్నటువంటి వారి కుడికాలి బొటన వేలును baba చూడమంటారు. అది మనకు చూపెట్టడానికి వారు వారి చూపుడు వేలును మధ్య వేలును ఉపయోగించి ఆ మధ్యలో వారి కుడికాలి యొక్క బొటన వేలు ఉంటుంది.
దాన్ని చూడండి చాలు అంటారు. నా శక్తి అంతా కూడా ఎక్కడ దాగి ఉందంటే ఆ బొటనవేలులో దాగి ఉంది. మీరు దానిపైన దృష్టిని కేంద్రీకరిస్తే నా వైభవాన్ని మీరు చూడగలుగుతారంటారు. మీరు చూడండి, ఎక్కడైనా సరే baba ద్వారకామాయిలో కూర్చున్న కర్మధ్వంసిని ఫోటో ఇంకోటి ఉంటుంది, ఆ ఫోటోలో అయినా ఆసనం పైన కూర్చున్నటువంటి ఫోటోలో అయినా ఎక్కడైనా సరే మనకు వారి ఒరిజినల్ ఫొటోస్లో ఆశీర్వాదం ఉండదు. చూపుడు వేలుతో నీకు మార్గాన్ని చూపెట్టేటువంటి ఆ పోర్చరు ఉండదు. ద్వారకామాయిలో వారు కూర్చున్నటువంటి ఆ పోర్చర్లో చాలా అలవోకగా భక్తులు వారి పాదాలను ముద్దాడవచ్చు. అదేవిధంగా ఈరోజు లోకమంతా కూడా ప్రతిష్ఠించబడ్డటువంటి baba సజీవ విగ్రహాల్లో baba యొక్క రూపము ఎలా ఉంటుంది? వారు కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నటువంటి పోర్చరే కదా. ఆ పోర్చర్లో మనం ప్రధానంగా చూడాల్సినటువంటిది వారి కుడికాలు బొటనవేలి యొక్క వైభవం. నా వైభవం అంతా ఇక్కడే దాగి ఉంది. baba యొక్క వైభవాన్ని చూడాలంటే ఆ బొటనవేలును చూడమని చెప్పి baba చెప్తారు. ఎక్కడా కూడా baba భక్తులకు ఆశీర్వచనాలు ఇచ్చినటువంటి ఫోటోలు ఆ రోజు లేవు, చూపుడు వేలుతో ఉన్నటువంటి ఫోటోలు ఆ రోజు లేవు. గురువు సాధారణంగా తనను ఆశ్రయించినటువంటి భక్తులకు శిష్యులకు మార్గాన్ని సూచిస్తారు. ఎక్కడికో వెళ్ళండి, ఏదో చేయండి, ఏదో సాధన చేయండి, ఫలానా యజ్ఞం చేయండి, యాగం చేయండి అని చెప్తారు. baba అవేవీ సూచించలేదు. కేవలం కాలు మీద కాలు వేసుకొని ఆ కుడికాలు బొటన వేలును నువ్వు తీక్షణంగా చూడగలిగితే అందులోనే తన వైభవం, తన మహిమ ఉందనేటువంటి విషయాన్ని చెప్పారు. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, కేవలం నా చరణాలలో మీ మస్తకాన్ని ఉంచితే చాలు, మీ శిరస్సును ఉంచితే చాలు, మీరు అనుభవించేటువంటి అన్ని కర్మలు కూడా ఇక్కడ ప్రక్షాళనమవుతాయనేటువంటి విషయాన్ని baba చెప్తారు. baba చరణ మహిమ దాస్గన్ మహారాజ్ స్వయంగా చూశారు కదా. వారి వద్దకు అనేక మంది భక్తులు వచ్చినా సరే ఎవ్వరికీ కూడా అంత గొప్ప మహిమను, ప్రత్యక్షమైనటువంటి మహిమను ఎవ్వరూ చూడలేదు, ఒక దాస్గన్ మహారాజ్ తప్ప. baba చరణాల నుంచి గంగా యమునలను ప్రవహింపజేసి ప్రయాగ తీర్థాన్ని అక్కడికే తీసుకొచ్చినటువంటి ఆ లీల ఒక్క దాస్గన్ మహారాజ్ గారికే సొంతం. అందుకనే దాస్గన్ మహారాజుకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం baba మార్గంలో. ఎవ్వరికీ అప్పగించినటువంటి ఒక అద్భుతమైనటువంటి పనిని baba దాస్గన్ మహారాజ్కు అప్పగించారు. అనేక మంది యోగుల చరిత్రను రాసేటువంటి అదృష్టం దాస్గన్ మహారాజు కలిగింది. దాస్గన్ మహారాజు అప్పటి వరకు తెలిసి తెలియక చేసినటువంటి అకర్మలన్నింటినీ కూడా వారి పాదాల నుంచి గంగా యమునలను ప్రవహింపజేసి వాటిని baba ప్రక్షాళన చేశారు. దాసగణు మహారాజు స్వయంగా గంగా యమున ప్రయాగాలకు వెళ్ళినా సరే అంత ఫలితం దక్కేది కాదేమో. అందుకనే baba నీకు అసలైనటువంటి ఫలితాన్ని నేను ఇక్కడే ఇస్తానని చెప్పి వారి చరణాల నుంచి గంగా యమునలను ప్రవహింపజేశారు కదా. ప్రవహింపజేసినటువంటి ఆ నీటితో తన యొక్క అకర్మలన్నింటినీ కూడా ప్రక్షాళన చేసుకున్నారు కదా దాసగణు మహారాజు గారు తలపైన చల్లుకొని. భక్తుడి యొక్క ఉన్నతికి ఏ విధంగా అయితే baba తహతహలాడతారో అదేవిధంగా భక్తులను సంరక్షించడంలో బాబాకు ఉన్నంత చింత మరెవ్వరికీ ఉండదట. ఎందుకో తెలుసా? మీ అందరికీ నాతో సహా తల్లిదండ్రులు, బంధువులు, బిడ్డలు అందరూ ఉన్నారు. కానీ బాబాకి ఎవరున్నారు మనం తప్ప? అందుకనే baba తన బిడ్డలను ఎంత చక్కగా సంరక్షిస్తారు. ముఖ్యంగా కష్టాలు ఉన్నప్పుడు, చింతలు కలిగినప్పుడు అందులో నుంచి వాటిని నివారించడానికి baba ఎంత ఆతృత పడుతాడంటే వారికి ఉన్నంత చింత మన కష్టాల పట్ల మరెవ్వరికీ ఉండదట. మనం అనుకుంటాం baba మనం కష్టపడుతుంటే, ఇబ్బంది పడుతుంటే చూస్తూ ఊరుకుంటారని చెప్పి. చూస్తూ ఊరుకోడు, దాన్ని తీసివేసేటువంటి మార్గాన్ని అన్వేషిస్తూ మన కోసమే ఆలోచిస్తుంటారు. అంత గొప్ప దయామయులు baba. అంతేకాదు, భక్తుల యొక్క గండాలను తెలుసుకొని వారికి ధైర్యాన్నిచ్చి వారి కష్టాలను నివారించి తమ పాదాల చెంత వారిని స్థిరపరచుకుంటారు. మరింత ప్రేమను తనపైన కలిగేలాగా baba మన యొక్క కష్టాలను దూరం చేసి మన గండాలను పక్కకు జరిపి మరింత ప్రేమ వారిపైన మనకు కలిగేలాగా చేసుకుంటారు. ఇక్కడ ఒక మాట రాశారు కదా హేమాడ్ పంతు, baba తన భక్తుల యొక్క గండాలను తెలుసుకొని సమయానికి సరిగ్గా వారికి ధైర్యాన్ని ఇస్తారని చెప్పి. ఎస్, మనము ఏదైనా కన్ఫ్యూజన్లో ఉన్నామనుకోండి, మనకి ఏదైనా తెలియనటువంటి ఒక ఆపద ఎదురవుతుంది, తెలియనటువంటి ఒక సమస్య చిక్కుముడి ఎదురవుతుంది అనుకోండి, ఖచ్చితంగా baba ధైర్యాన్నిచ్చి అందులో నుంచి బయటపడేటువంటి మార్గాన్ని మనకు తెలియజేస్తారు. మన శ్రావణ పౌర్ణమికి తొమ్మిదో వార్షికోత్సవం అయిందిగా sai టీవీది. ఆ తర్వాత నుంచి కొంత sai టీవీ టెక్నికల్గా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల్ని ఎట్లా అధిగమించాలి, ఈ టెక్నికాలిటీకి సంబంధించి రకరకాల ఆలోచనలు చేస్తూ ఉన్నాం. సరిగ్గా శ్రావణ పౌర్ణమి రోజు మధ్యాహ్నం హారతి ప్రారంభానికి రెండు నిమిషాల ముందు ఒక ఫోన్ కాల్ వచ్చింది, అన్నోన్ నెంబర్.
సరే, ఎత్తాను. ఎత్తిన తర్వాత నేను ఏ టెక్నికాలిటీ ఇష్యూతోటి సతమతమవుతున్నానో దానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి అసలు నాకు పరిచయం లేదు, నా నెంబర్ ఎలా దొరికిందనేది కూడా నేను అడగలేదు. ఫోన్ చేసిన తర్వాత నేను రేపు వస్తున్నాను, మీతోటి డిస్కస్ చేయాలని అన్నాడు. సరే తప్పకుండా రండి అని అన్నాను. తెల్లారి వచ్చాడు. వచ్చిన తర్వాత కాసేపు మాట్లాడుకున్న తర్వాత ఒక చిన్న టెక్నికల్ ఎర్రర్ సంబంధించి వారు చెప్పడం జరిగింది. ఒకే నిమిషంలో ఆ టెక్నికల్ ఎర్రర్ను పూర్తిగా ఆయన పరిష్కరించారు. నాకు ఆశ్చర్యం వేసింది. దాని కొరకు ఎవరిని అడగాలి, ఎంత డబ్బు ఖర్చు పెట్టాలి, ఒకవేళ ఆ ఖర్చు పెట్టేటువంటి డబ్బు మన దగ్గర సమకూరుతుందా లేదా సమయానికి, ఈ రకరకాలైనటువంటి సంశయాలు ఉండేటివి. నిజం చెప్తున్నా, నాకు తొమ్మిదవ వార్షికోత్సవం రోజు ఏమాత్రం కూడా నా మనసు ఆనందంగా లేదు. ఎందుకంటే ఈ ఈ టెక్నికల్ ఇష్యూస్ ఒకటి, తర్వాత మనం చేయాల్సినటువంటి పేమెంట్స్, కొంత టెక్నికల్ ఎక్విప్మెంట్ను కొంత కొత్తది కొనాలి, వీటికి వేటికి కూడా ఒక ఇద్దరు ముగ్గురు తప్ప మన sai బంధువులు ఎవ్వరూ స్పందించలేదు. ఒక రకమైనటువంటి ఒక ఆందోళన, ఒక కన్ఫ్యూజను. అంటే తొమ్మిది సంవత్సరాల తర్వాత మళ్ళీ కొత్త సంవత్సరాన్ని ప్రారంభించాలంటే నిజంగా ఈ తొమ్మిది సంవత్సరాల జర్నీలో ఎంత టెక్నికల్ ఎక్విప్మెంట్ సాత్ ఇవ్వాలో అంత సహకరించింది. ఎట్లా ఏం చేయాలనేటువంటి సంశయంతో ఉన్నాం. అయితే వారు వచ్చి టెక్నికల్ ఎర్రర్ సాఫ్ట్వేర్ పరంగా పరిష్కరించారు, కానీ హార్డ్వేర్ పరంగా ఇంకా మనము వాటిని డెవలప్ చేసుకోవాల్సినటువంటివి ఉన్నవి. సరే, మొత్తం మీద అయితే baba ఆ అసంతృప్తిని తీర్చివేయడానికి ఆ రోజు అంటే తొమ్మిదవ వార్షికోత్సవం రోజు నేను మనస్ఫూర్తిగా ఉండకపోతే, నేను సంతోషంగా ఉండకపోతే బాబాకు కోపం వస్తుంది కదా. కోపం రాదు కానీ ఆయన కూడా బాధపడతాడు కదా. కాబట్టి నేను సంతోషంగా, ఆయన సంతోషంగా, ఇద్దరు సంతోషంగా ఉండడానికి ఒక తాత్కాలికమైనటువంటి ఉపశమనాన్ని baba ఏర్పాటు చేశారు. అదే కదా ఇక్కడ హే హేమాడ్ పంత్ చెప్పినటువంటి విషయం కూడా, baba భక్తుడి యొక్క గండాలను తెలుసుకొని వారికి సమయానుకూలంగా ధైర్యాన్ని ఇస్తారని చెప్పి ఆ రోజు ఇచ్చారు ధైర్యం. అయితే ఇది ఎంత డబ్బు పెట్టినా సరే అయ్యేటువంటిది కాదు, దానికోసం అనేక వ్యయప్రయాసాలు పడాల్సి వచ్చేది. కానీ baba చిటికలో దాన్ని చేసి వెళ్ళిపోయారు. ఇంకొకటి ఏమిటంటే ఆ వ్యక్తికి మన భాష రాదు, మనకు సంబంధించినటువంటి కన్సర్న్ కూడా ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఎక్కడో ఢిల్లీలో ఫ్లైట్ ఎక్కే ముందు ఫోన్ చేశాడు, నేను హైదరాబాద్ వేరే పని మీద వస్తున్నాను, మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు, నేను కూడా ఒక సేవలో ఉన్నా, మీరు కూడా మంచి సేవలో ఉన్నారు, ఏదైనా ఉంటే కలిసి చేద్దామని చెప్పి ఒక మాట అన్నాడు. అసలు అతనికి అవసరమే లేదు.
అసలు నాతోటి ఎప్పుడు పరిచయమే లేదు, వారి నెంబర్ కూడా నా దగ్గర లేదు. కానీ baba యొక్క ప్రణాళిక ఎలా ఉంటుందనడానికి ఇదొక నిదర్శనం. ఈ ఇరవై రెండో అధ్యాయం అదే చెప్తుంది. తన బిడ్డలకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు, వారు ధైర్యాన్ని కోల్పోయినప్పుడు baba ఎంత గొప్ప ధైర్యాన్ని ఇస్తారు, వారికి ఎంత గొప్ప తోడునిస్తారనేటువంటిది. మిరికర్ కథ అదే కదా. కాకాసాహెబ్ మిరికరు baba పట్ల భక్తి శ్రద్ధలు కలిగినటువంటి వారు. వారి కుమారుడు కూడా అంతే భక్తి శ్రద్ధలు baba పట్ల. కాకాసాహెబ్ మిరికర్ కుమారుడైనటువంటి బాలాసాహెబ్ మిరికరు ఒకసారి చితాలి పర్యటనకు వెళ్తూ మార్గమధ్యంలో baba దర్శనం కోసం షిరిడీలో ఆగుతారు. షిరిడీకి వచ్చినటువంటి బాలాసాహెబ్ మిరికరు baba చరణాలకు నమస్కరించగానే యోగక్షేమాల సమాచారం ముగుస్తుంది. ముగిసిన తర్వాత baba విచిత్రంగా వారి యొక్క మోచేయి కింద చేయిబెట్టి పాము ఆకారంలో వారి చెయ్యిని తిప్పుతూ మిరికర్తో ఈ విధంగా అంటారు. మిరికరు అనేక సందర్భాల్లో షిరిడీకి వచ్చారు. అయినా సరే baba ఒక మాట అంటారు ఇక్కడ, ఇదే మన ద్వారకామయి తెలుసు కదా. బాలాసాహెబ్ మిరికర్కు అది అర్థం కాలే, ఎందుకు baba ఇలా అంటున్నారు, ద్వారకామయి అనేటువంటిది ఎప్పుడూ నేను వస్తూనే ఉంటాను, కూర్చుంటూనే ఉంటాను. అంతలో baba ఇలా అంటారు, ఇదిగో చూడు, ఇదే ద్వారకామయి. ద్వారకామయిలో కూర్చున్నటువంటి తన బిడ్డలకు ఎటువంటి ఆపద రాకుండా ఈ తల్లి రక్షిస్తుంది, వారికి దుఃఖాల మాటే ఉండదు. ఈ మసీదు మాత గొప్ప దయగలిగినటువంటిది, భావికులకు అమాయకులకు ఆమె తల్లి. ఎవరు ఏ అపాయంలో చిక్కుకున్నా వెంటనే ఆమె రక్షిస్తుంది. ఒక్కసారి ఈమె ఒడిలో కూర్చున్నారా వారి కష్టాలు తొలగిపోతాయి. ఈమె నీడలో విశ్రమించిన వారు సుఖాల ఆసనాన్ని అధిష్ఠిస్తారు. ఈమెయే ద్వారకా ద్వారావతి అని baba మిరికర్కు విభూతినిచ్చి వారి యొక్క వరద హస్తాన్ని మిరికర్ శిరస్సు పైన ఉంచుతారు. మిరికర్కు ఇదంతా ఏమీ అర్థం కాదు. కానీ baba మిరికర్ను సాకుగా చేసుకొని ద్వారకామయి మాత యొక్క వైభవాన్ని ఎంత అద్భుతంగా వివరించారు కదా. ద్వారకామయి ఒడిలో కూర్చున్నటువంటి వారి కష్టాలన్నీ తొలగిపోతాయట. ఈరోజు మనము ఆ తల్లి ఒడిలో ఆ కాలు పెడితే చాలు, ఆ ద్వారకామయిలో అడుగు పెట్టినటువంటి వారి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఈమె నీడలో విశ్రమించినటువంటి వారు సుఖాల ఆసనాన్ని అధిష్ఠిస్తారు. మీరు ఎప్పుడైనా సరే ద్వారకామయిలో దర్శనం తర్వాత ఒక్క క్షణం అక్కడ కూర్చోండి, ప్రపంచంలో ఉన్నటువంటి సుఖమంతా మీ దగ్గరే ఉన్నట్టు అనిపిస్తుంది. అందులో కూర్చున్న తర్వాత చింతలు ఉండవు, చికాకులు ఉండవు, ఆ క్షణకాలం ఏమీ గుర్తుకు రావు. సుఖాలను అధిష్ఠించడం అంటే పట్టుపరుపుల పైన సంపదలతోటి సుఖాన్ని అనుభవించడం కాదు. ద్వారకామాయిలో కూర్చున్నటువంటి వారికి సుఖాల ఆసనం ఏ విధంగా అధిష్ఠించవచ్చు అనేటువంటి విషయం అవగాహనకు వస్తుంది. baba మిరికరకు ఊది ఇచ్చిన తర్వాత చెప్తారు, మీరు వెళ్ళేటప్పుడు శ్యామాను వెంట తీసుకెళ్ళండి అని అంటారు. ఇద్దరు కూడా సెలవు తీసుకొని బయటకు వచ్చిన తర్వాత మిరికర్ అంటారు, మీరు అంత దూరం వచ్చి ఇబ్బంది పడ్డం ఎందుకు, వద్దులే అంటారు. కానీ తర్వాత baba ఒక విషయం చెప్పారంటే దానిలో ఏదో మతలబు ఉంటుందని చెప్పి మిరికర్ గ్రహించి మళ్ళీ వెళ్ళి శ్యామాను అడుగుతారు, మీరు రండి కలిసి వెళ్దామంటే, లేదు నేను మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత బాబాకు చెప్పాను, నేను నా అవసరం లేదన్నారు, మిరికర్ ఒక్కడే వెళ్తా అన్నారు, కాబట్టి మళ్ళీ నేను మీతో రావాలంటే baba అనుమతి అడగాలి, baba అనుమతిస్తే వస్తా అంటారు. వెళ్ళి baba అనుమతి అడుగుతారు శ్యామ. సరే వెళ్ళమంటారు. ఎందుకంటే తన బిడ్డ యొక్క రక్షణే ప్రధానమైనటువంటిది. బిడ్డ వద్దన్నాడు కదా, తన మాటను కాదన్నాడు కదా, తను ఇంతగా చెప్తే శ్యామాను వెనక్కి పంపించాడు అనేటువంటి కోపం బాబాలో లేదు. baba యొక్క అల్టిమేట్ లక్ష్యం ఏమిటంటే తన బిడ్డల యొక్క ఆపదలను తొలగించడమే వారి యొక్క అల్టిమేట్ లక్ష్యం. అందుకనే శ్యామాను వెళ్ళమని చెప్తారు. శ్యామ యొక్క విజ్ఞత కూడా ఎంత గొప్పదంటే, baba ఒకసారి అనుమతి ఇచ్చారు కదా, రెండోసారి మిరికర్ వచ్చి పిలిస్తే వెళ్ళలేదు. నేను రెండోసారి రావాలన్నా సరే baba యొక్క అనుమతి కావాలన్నారు. baba పట్ల ఉన్నటువంటి భక్తి విశ్వాసాలకు, ప్రేమకు, వారి పట్ల ఉన్నటువంటి గౌరవానికి ఇదొక నిదర్శనం. baba అనుమతితోటి మిరికరు శ్యామ ఇద్దరూ బయలుదేరతారు చితాలికి. ఆ రోజు రాత్రి అక్కడ ఉన్నటువంటి నౌకరు మారుతి ఆలయంలో బసను ఏర్పాటు చేస్తారు వారికి. ఆ బసలో నిద్రిస్తున్నటువంటి మిరికరు తన నడుం పై వరకు కూడా మెత్తటి దుప్పటిని కప్పుకొని ఉన్నారు. ఆ మెత్తటి దుప్పటి పైన ఆ పాము కూర్చొని ఉంది. అది చూసినటువంటి నౌకరు కర్ర తీసుకొని రాగానే వెంటనే అక్కడి నుండి పారిపోతుంది. అంటే భక్తుడి యొక్క ఆపదను తొలగించడానికి ద్వారకామాయిలో ఉండే baba ఆ పాము యొక్క రూపాన్ని తన చేతితో చూయించి అక్కడి నుండే పాముకు ఆదేశిస్తాడు, నావాడు వస్తాడు, వచ్చి కనిపించు, చూడు, కానీ ఆపదను అపాయాన్ని తలపెట్టవద్దు అని అన్నాడు. తన ధర్మం ప్రకారం అది వచ్చింది, కూర్చుంది, కానీ మిరికరకు ఆపద కలిగించలేదు. పంచభూతాలన్నీ కూడా, సర్వజీవులన్నీ కూడా baba ఆధీనంలో ఉంటాయి అనడానికి ఇదొక నిదర్శనం. మనకు వచ్చేటువంటి గండాలు మనకు తెలియవు, ముందుగా అవి బాబాకే తెలుస్తాయి. అందుకనే తన భక్తుడి యొక్క గండాలను తెలుసుకొని వారు ఆ గండాల నుంచి మనల్ని బయటపడేస్తారు. ఒకసారి నానాసాహెబ్ డేంగ్లే అనేటువంటి ఒక గొప్ప జ్యోతిష్యుడు బూటీకి చెప్తారు, మీకు ప్రాణగండం ఉంది, కష్టమే అని చెప్పి చెప్తారు.
బూటి వణికిపోతూ ద్వారకామాయికి వస్తే baba అడుగుతారు, ఆ జ్యోతిష్యుడు ఏం చెప్తున్నాడు? నీకు ప్రాణగండం ఉందని చెప్తున్నాడు కదా, ఎలా వస్తుందో ఆ గండాన్ని నేను చూస్తా, నువ్వు నిర్భయంగా ఉండు అని అంటారు. బూటి baba మాటలతోటి నిర్భయంగా ఉంటారు. బహిర్భూమికి వెళ్ళినప్పుడు వారి రెండు కాళ్ళ మధ్య నుంచి ఒక పాము దాటుకుంటూ వెళ్ళిపోతుంది. వాస్తవానికి అది కాటేసి ప్రాణగండం రావాల్సినటువంటి సమయం అది. కానీ baba వాక్కు చేత బూటి యొక్క ప్రాణగండాన్ని తొలగించారు. baba వద్దకు చేరినటువంటి మనందరము ఎక్కువ అత్యధిక మంది ఏం కోరుకుంటాం? baba ఎప్పుడూ కూడా మాకు సుఖాలని ఇవ్వు, కష్టాలు వద్దు అని చెప్పి కోరుకుంటాం. కానీ సుఖాలలో మునిగి ఉండేటువంటి వారు సద్గురు చరణాలను ధ్యానించలేరు, వారి నామాన్ని స్మరించలేరు. ఎందుకంటే వారి యొక్క దృష్టి స్మరణ ఐశ్వర్యం పైన, సంపద పైన, సుఖభోగాలపైనే ఉంటుంది. అందుకనే పాండవుల యొక్క తల్లి భగవంతుణ్ణి అడుగుతుంది, దేవా పరమేశ్వర, సుఖాలను కోరుకునేటువంటి వారికి సుఖాలను ఇవ్వు, కానీ నేను నీ నామస్మరణను ఎప్పుడూ మర్చిపోకుండా నాకు నిరతం దుఃఖాన్నే ఇవ్వు ప్రభు, ఇదే నేను కోరుకునేది, ఇవ్వాలని ఉంటే ఇదే ఇవ్వు నాకు, దీని వలన నీ నామస్మరణ కలుగుతుంది, ఇదే నా కంఠానికి అలంకారం అని చెప్పి భగవంతుణ్ణి ప్రార్థిస్తుంది కుంతి. అదేవిధంగా ఈరోజు మనందరం కూడా baba ను అడగాల్సింది అదే, baba నాకు మీరు అనుగ్రహించేటువంటి సుఖాల కన్నా సంపదల కన్నా కూడా నీ నామం స్మరించేటువంటి స్థితి నువ్వు. అది కష్టమని జనులు అనుకుంటారు, దుఃఖమని జనులు అనుకుంటారు, కానీ నాకు అదే స్వర్గం, మీ నామస్మరణలో ఉన్నటువంటి సుఖం మరెక్కడా ఉండదని చెప్పి మనం baba ను అడగాలి తప్పకుండా. baba నామస్మరణలో ఉండేటువంటి సుఖం మరెక్కడా దొరకదు హేమాడ్ పంత్ చెప్పినట్టు. ఇదే అధ్యాయంలో మరొక కథ ఉంటుంది. అమీర్ షక్కర్, కొరాల సంబంధించినటువంటి అమీర్ షక్కరు కసాయి వ్యాపారం చేసేటువంటి వారు. కానీ కీళ్ళ నొప్పుల కారణంగా ఆ వ్యాపారాన్ని వదిలేసి ఇంటికే పరిమితమయ్యాడు. అయినా సరే కీళ్ళ వాతం అనేటువంటి తగ్గట్లేదు. baba చరణాల వద్దకు వెళ్ళి కొన్ని రోజులుంటే ఆ కీళ్ళ వాతం తగ్గుతున్నటువంటి దాంతో baba దర్శనానికి వచ్చి తన యొక్క బాధనంతా baba కు చెప్తారు. కొద్ది రోజుల పాటు చావిడిలో ఉండు, అదే తగ్గుతుందిలే అంటారు. చావిడి అసలు నివసించడానికి యోగ్యంగా ఉండేటువంటిది కాదు, గుంతలు గుంతలు ఉండేటిది, పిల్లులు అన్ని జీవులన్నీ కూడా అక్కడే ఉండేటువంటివి. అమీర్ షక్కర్ గొప్ప శ్రీమంతుడు, పట్టుపరుపులపైన పడుకునేటువంటి వారు. అక్కడ baba ఆజ్ఞ ప్రకారం ఉన్నప్పటికీ కూడా ఎక్కువ కాలం అక్కడ ఉండలేకపోతారు. కానీ రోజు విడిచి రోజు baba చావిడికి వస్తుంటారు. అదేవిధంగా లెండికి వెళ్ళేటప్పుడు కూడా చావిడి నుంచే వెళ్తారు కాబట్టి baba యొక్క దర్శనము అత్యంత సులభంగా ఉంటుందని చెప్పి కొన్ని రోజులు భరించాడు. కానీ తర్వాత తన వల్ల కాక ఒకరోజు చప్పా పెట్టకుండా baba కోపర్గావ్కు వెళ్తే కోపర్గావ్లో ఒక సాధువు దాహం అంటే నీళ్లు నోట్లో పోస్తే ఆ సాధువు మరణిస్తాడు. దాంతో భయానికి లోనైనటువంటి అమీర్ షక్కరు ఇతన్ని రేపు వచ్చి పంచనామా చేస్తే ఇతనికి మంచినీళ్ళు ఇచ్చింది నేనే కాబట్టి నా వల్లనే మరణించాడనేటువంటి దా నేరం నా పైన మోపబడుతుంది అని చెప్పి వచ్చిన దారెమ్మటే మళ్ళీ అదే రాత్రి షిరిడీకి వస్తారు. షిరిడీకి తిరిగి వచ్చినటువంటి అమీర్ షక్కర్ baba చెప్పినట్టుగా మరికొన్ని రోజులు అక్కడే ఉండి ఆ తర్వాత వాళ్ళ యొక్క కీళ్ళ వాతం అనేటువంటి ఆ రోగం నివారణ జరుగుతుంది. తన ఇంటికి సంతోషంగా వెళ్తారు. సద్గ్రంథ పారాయణ ఎంత గొప్పది అనడానికి ఒక విషయం ఇక్కడ హేమాడ్ పంత్ ప్రస్తావిస్తారు. సద్గ్రంథ పారాయణ చేసేటువంటి చోటికి వచ్చినటువంటి క్రూర జంతువుకైనా విష జంతువుకైనా అనేక విష సంస్కారాలు నెలకొన్నటువంటి మనిషి అయినా సరే సద్గ్రంథ పారాయణతో తన స్వభావాన్ని మర్చిపోతారనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్తారు. కాకాసాహెబ్ దీక్షితు రోజు కూడా వాడాలో సద్గ్రంథ పారాయణ చేసేటువంటి వారు. రోజులాగానే అక్కడ పారాయణ జరుగుతుంటే హేమాడ్ పంత్ వెళ్తారు. అనుకోని ఒక అతిథి హేమాడ్ పంతు భుజం పైకెక్కి కూర్చుంటుంది. తేలు, ఒకవేళ తేలు ఉందని చెప్పి తన హడావుడి చేస్తే అక్కడ గ్రంథం పఠించేటువంటి వక్తకు శ్రోతలకు ఇబ్బంది కలుగుతుందని చెప్పి ఏమీ చేయకుండా సావధానంగా హేమాడ్ పంతు అక్కడ జరిగేటువంటి కథాశ్రవణాన్ని వింటూ ఉంటారు. భావార్థ రామాయణంలోని కథ జరుగుతూ ఉంటుంది. సీత జాడను తెలుసుకున్నటువంటి హనుమంతుడు స్వామి యొక్క సమర్థతను పరీక్షించడానికి వెళ్ళినటువంటి ఘట్టం అక్కడ జరుగుతూ ఉంటుంది. అందరూ శ్రద్ధగా ఉంటున్నారు. అయినా సరే హేమాడ్ పంతు భుజం పైకి ఎక్కినటువంటి తేలు కూడా దానికి ఆ శ్రవణ లాలస ఉండడంతో అది కూడా కథను వింటూ ఉంది. ఆఖరికి కథ పూర్తయిన తర్వాత మెల్లగా వారి భుజం పైనటువంటి ఉత్తరయాన్ని తీసి పక్కకు తీసుకెళ్ళి దాన్ని పక్కన దులిపేస్తారు. అంటే కథాశ్రవణం ఎంత గొప్పది. కథాశ్రవణం వింటే మన యొక్క సహజ స్వభావాలను మనం మర్చిపోతాం. మనలో ఉన్నటువంటి క్రూరత్వం అనేటువంటి తొలగిపోతుంది, దయాగుణం కలుగుతుంది. కథాశ్రవణంతో మన మాలిన్యాలన్నీ కూడా తొలగిపోతాయి అనేటువంటి విషయాన్ని ఈ అధ్యాయం తెలియజేస్తుంది. ఇది ఈరోజు కార్యక్రమం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.